So hi everyone, you know everything. ఒకటే అండి, I went for birthday party and I call him brother, okay? అక్కడ బర్త్డే పార్టీ నడుస్తుంది, లోపల అందరు ఏం చేస్తున్నారు ఏంటి, I don't know anything. So please దయచేసి మీరు అందరూ నన్ను హెల్ప్ చేయండి. నేను ఒకటి ఆడపిల్ల అండి, ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీకి వచ్చినానండి కష్టపడి. ప్లీజ్ హెల్ప్ చేయండి నాకు. Thank you. And నేను లింక్ పెడుతున్నానండి, ప్లీజ్ చూడండి. Thank you అండి. So hi everyone, you know everything. ఒకటే అండి, I went for birthday party and I call him brother, okay? అక్కడ బర్త్డే పార్టీ నడుస్తుంది, లోపల అందరు ఏం చేస్తున్నారు ఏంటి, I don't know anything. So please దయచేసి మీరు అందరూ నన్ను హెల్ప్ చేయండి. నేను ఒకటి ఆడపిల్ల అండి, ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీకి వచ్చినానండి కష్టపడి. ప్లీజ్ హెల్ప్ చేయండి నాకు. Thank you. And నేను లింక్ పెడుతున్నానండి, ప్లీజ్ చూడండి. Thank you అండి.